నిన్ను ఫోన్ ధ్యానంలోకి పంపిస్తా టెండర్ వేయడానికి ఇంకెవరు వచ్చి చావకుండా చూసుకు చావండి అయినా మీరు క్రిమినల్స్ మీకు నేను సలహా ఇచ్చి చచ్చేదేమిటి అబ్బా ఫ్యాన్ తిరిగి చావట్లేదు చస్తావు రావు మనం అట్లా అని చావకూడదు తిరిగినా తిరగకపోయినా తిరిగినట్టే మొహం పెట్టి చావాలి లలా ఫాదర్ మదర్ తీసుకొచ్చా ఫోన్ పెట్టుకుంటా పెట్టుకుంటావెట్రా నీ కొడుకు నేను చేయను మా వాడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి పాలు దాగి పడుకుని ఉంటాడు డిస్టర్బ్ అవుతాడు స్కూలు పాలు పడుకున్నాడా నేను వాళ్ళగేది నీ కొడుకు గురించి నేను చెప్పేది కూడా నీ కొడుకు గురించి కాదు నా కొడుకు గురించి ఈ కరీం లాలాతో వేళాకులు వాడద్దు ఈ కాంత గేమ్స్ ఆడక బే బే నీ కళ్ళ ముందే నీ పెళ్ళాన్ని ధ్యానంలోకి పంపిస్తా హాపీజాయ్ ఎవరెవరు ఎవరెవరు చానా ఉంటాయి ఏదైనా ప్రేయర్ అనుకుంటున్నానంట్రా బాబు చంపేస్తాడు చంపేస్తాడురా చంపేస్తాడా హా చంపే బాబు వేయి రూపాయలు ఇస్తారే భగవాన్ పిలిచేరా నాకు చంపే అలవాటు లేదు అయ్యళ్ళ అలగరు తెలుగింటి ఆడపుడుచుకి భర్త అంటే గౌరవం ఎక్కువ ముందు ఆడి పెళ్ళాన్ని రెచ్చగొట్టేంటి హా నా తెలుగింటి ఆడపడచు నీ బొట్టు తాళిబొట్టు ఉండాలంటే నీ కొడుకుని పిలువు లేదా నీ పతిని పైకి పరలోకం పంపిస్తా నువ్వు ఎంత పైకి పంపిస్తా అంత కిందకి వచ్చేస్తాడు ముందాడి చంపే ఏయ్ నీ మొగుడు పోతాడు హే హై హై వీడు మొగుడా ఈ మగుడు ఉంటే ఏమిటి ఊర్తే ఏమిటి ఏ ను ఏసైనా నీకు దమ్ముంటే ముందు దాన్నేసేయ్ తర్వాత నన్నే ఏ నువ్వు మగాని అయితే ముందు ఆని దంపి నన్ను దంపరా ముందు దాన్ని దంపే దాన్ని దంపరా దాన్ని దంపే దంపరా ఏ అమ్మ తెలుగు తల్లి తెలుగు వాళ్ళ బంధాలు అనుబంధాలు ఏమైపోయాయి అవన్నీ మధ్య వస్తాను టీవీ సీరియల్స్ తో పడిపోయాయి ఎక్కడున్నావు నీకు పోలీసు అంటే భయం లేదన్నా పోలీసు అంటే భయం లేదు పోలీసు విజిల్ అంటూ భయం నీకు ఆ ఏమీ ఏమి తోచడం లేదంటే నేనే దొంగ పోలీసు ఆడుకోమని కోనిచ్చా పోలీసు సంకేతం కోడ్ లాలా రాజ్గాడు అరే లాలా రాజ్గాడు గడ్ బ్యాంక్ లో నువ్వెవరో తెలిసిపోయింది రాజ్ తీయని దెబ్బ రాజుగాడు ఏ లో డబ్బు పెట్టాడో తెలిసిపోయింది నేనెల్లి ఆ బ్యాంక్ మేనేజర్ ని బెదిరించి డబ్బులు తెస్తాను చూడు ఇట్రా వీళ్ళెవర్రా వాళ్ళు రాజు వాళ్ళ అమ్మ ఆ రాజుగాడు నిన్ను మోసం చేసిండు లాలా

అలా అయితే వెంటనే విమానంలో రమ్మాను అసలు ఎవరో నకలి ఎవరో తెలియాలి దీనికి పని పెట్టాలి ఇతనే నా అవునే నా వెన్న ఎలా చూడగానే ఎగిరి చంకెక్కి ముద్దలు పెట్టేశాడు అలా నాతో కూడా చేశారు ఇద్దరు నేను మచ్చలు చూశాను అవి ఉండాల్సిన చోటే ఉన్నాయి మంచిది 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 మీరిద్దరూ గదిలోకి వెళ్ళండి ఆ రాజుగాడు వస్తే నాకు పాకితో కాలుస్తా సౌండ్ వస్తే నాకు మూడు పోతుంది లాలా నేను నిశ్శబ్ద తుపాకితో కాలుస్తా మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి లాలాయి చాటి

అలా కాదు రాదు మనం దెబ్బైపోయాం అంటే నువ్వు నేను ఉన్నా రాజ్ గారు కొట్టేసిన డబ్బు చూడండి వాడిని రూమ్ లో అమ్మక ముందే విజిలించాల్సింది ఇప్పుడు ఎందుకు బొంగుల కోట్లు అనుమానం లేదు క్యాష్ తో వీడే మన మున్న గదిలోకి చెమేలితో వెళ్ళిన వాడే రాజ్ ఏంటి ఆ రాజ్గాడు నా చెమేలి లెక్క పోయిందా ఎప్పుడో రే పద్మాండి వాడిని అరే పట్టుకోండి పట్టుకోండి అలా ఎగపడి పట్టుకుంటావు ఎలా పట్టుకుంటావు ముందులో ఒక బల్లిని పిలిని చంపై ఆ తర్వాత నన్ను నా తమ్ముని చంపై ఆ తర్వాత మా నాన్న నిన్ను తెచ్చి కారు లారా పైన గదిలో మాధవర లేడు ఏ అంటే ఆ మాధవరాబురు రాజు టెండర్ వేయడానికి తప్పకుండా వస్తారు లాలా ఎవయో ఆ మాతర్వ కబురు రావ కూడా టెండర్ అయిడ కోసం వచ్చి వస్తుంటారు కా ఖబరు వచ్చి వచ్చింది ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు అనవసరం గడియారం మూడు కొట్టి చచ్చే లోపల మీరు గండిపేట టెండర్ ఆఫీస్కి వచ్చి చావాలి లేకపోతే చచ్చూరుకుంటారు నేను ఫోన్ పెట్టి వస్తున్నాను ఇదిగో పేపర్స్ సైన్ చేయండి నిన్న ఫోన్ చేశాడు వాళ్ళు బయలుదేరుతున్నారంట సరిగ్గా టెండర్కి వెళ్ళే సమయానికి ఆ ఎర్రస్సీను ఫోన్ చేసి చంతానని బెదిరించాడు

తీసుకొచ్చేటప్పుడు కొట్టుకుంటూ తీసుకొచ్చినా వెళ్ళేటప్పుడు మాత్రం ఏసీ కార్ లో ఇద్దరిని డ్రాప్ చేస్తున్నారు రాజుగాడి అమ్మా బాబాని మమ్మల్ని చీట్ కట్టా హే రాయ్ నీ పని నేను చూస్తాను హాయ్ లాలా కరీం లాలా కరీం లాలానే మాకు తెలుసులేండి ఎక్కడ తెచ్చారు ఇప్పుడు ఆ స్మశానం దాటాం అబ్బా స్మశానం దాటారంటే చావు దాటినట్టే సరే ఆ మాధవరావు వాడు మీకంటే ముందే వచ్చి చచ్చేలా ఉన్నారు చూసుకుంటామండి రారు రానివం సక్సేనా మాధవరావు కార్లు ఆపే ఏర్పాటు చేసావా అరే డోంట్ వరీ లాలా ఆ మాధవరావు బండి నంబరు నాలుగు నాలుగు హే ఆ బండి ఆతా హే దానిపైన పెద్ద జట్టు పడతా హే బాంబ్ బ్లాస్ట్ అవుతా హే ఏంటి బాంబు పేలింది నీకు బాంబు అంటే భయం లేదా బాంబు ఏమైనా పెళ్ళాలంటే భయపెట్టడానికి నరుక్కుతా చెల్లరే వరకు చెట్టు కట్టే సభ్యు సార్ మీ మాధవ కార్యక్రమం సార్ చికింద ఇది మన కారు ఆల్ సెవెన్ అలా ఇటు చూడు బండి నెంబర్ మారిపోయింది ఇదంతా రాజ్గడ్ పనే ఉంటుంది ఏం తొందరలేదు లాలా ఇంకా టైం ఉంది ఏ చెట్టు పక్క తీసేయండి

ఎందుకైనా మంచిది లాలా లాలాసాబ్ మీరు చెప్పినట్టు అడ్డం వచ్చిన బండిని ఉద్దేశం బాగుంది ఏ బండి నీకు తెరు పోలీసు కేర శ్రీనుగాడు వస్తున్నాడు తారి మార్చు తీసుకొని నండే గోతిలో తింపుతావా ఓం తచ్ సౌ హలో ఎవయ్యా మీరైతే ఎక్కడ చెరువు ఇప్పుడు గోధుల పడి చచ్చాం ఎవరెవడ చచ్చి గోధులతో పెడతారు మీరెవడి గోధులలో గెలిచి తెచ్చారు సరే టెండర్ కి ఇంకా అరగంట టైం తెచ్చింది తొందరగా వచ్చి చామండి ఆ అరగంట టైం ఉందా సార్ ఇంకా అరగంట టైం ఉంది టెంటర్కి ఏం పర్వాలేదు అవునండి మేము ఇటు వెళ్తానండి మీరు ఓం త సారూ బాబోయ్ ఎక్కువ ఏ భగవాన్ నాకు డ్రైవింగ్ రాదే ఆ అమ్మ గుండుగా డ్రైవింగ్ రాదా రాకుండా డ్రైవర్ని ఎలా కాల్చావ్ డ్రైవర్ని కాల్చడానికి డ్రైవింగ్ కాదే రావాల్సింది ఫైరింగ్ ఏ నువ్వు డ్రైవింగ్ చేయి ఏంటి నా డ్రైవింగ్ రాస నా డ్రైవింగ్ రాదు నాకు డ్రైవింగ్ వచ్చు నాకు తెలియకుండా నువ్వు డ్రైవింగ్ ఎప్పుడు నేర్చుకున్నావే మీకు తెలియకుండా ఈ మధ్య చాలా చాలా నేర్చుకున్నానుగా ముందు మీ ఇద్దరు కలిసి బండిని గోడల నుంచి బయటికి తోయండి ఆ జై హో

కారు అసలు పగల కొట్టి మన పైపుకిచ్చి చెయ్యి పెర్రకి ఆ తండ్ర కాయకాయలు తీసుకొచ్చేయండి లగెత్తు వచ్చేయండి

अपनी तियानी देखा देख कैसे हो? येंदिको? क्यों चप्पा? मुन्ना, मैं मुन्ना नहीं, राजा हूँ। एह, आई, टोंग मुन्ना, एह, टोंग मुन्ना। <laughs> सूट कैसी कड़े बदले सड़ पिच्ची आ ने नहीं तब बदले वाह। ఐకు పాట పాడే టైం లేదు నేనే ఉన్నా కారెక్కు రా ఆ రా పద ఏ టెండర్ నీ కరాదు వస్తునేను మగాని కాదు ఏ ఇందాకిచ్చింది సరిపోలేదా మా లాలా నీకు యదవలా కనిపిస్తున్నాడా లాలా చూసావా నీరుండగా వాళ్ళు నిన్ను యదవ అంటున్నారు ఇప్పుడు వాళ్ళకి ఇస్తాను చూడు చచ్చారా వచ్చారా ఆహ్ డాక్యుమెంట్స్ అందులో వేస్ కావండి ఏటీ వోళ్ళంతా భృత వచ్చింది ఓహో వచ్చేటప్పుడు పడి చచ్చారు కాదు మీరు టెండర్ టెండర్లేస్ అవడం నా సాగుకొచ్చింది ఒకటే టెండర్ సచ్చింది కనుక మీకే వచ్చి వస్తుంది సక్సేనా గోపాలరావు విజయలక్ష్మి నన్నే వర్క్ టెండర్ వరకు

నీ గొయ్యి నువ్వే తీసుకున్నావు ఇంకా ఓం తత్సత్ ఏంటి మొత్తం తుస్సు మంది మున్నా గడికారు అనుకుని రాజు గడికారు రాజుకారు అనుకుని మున్నా గడికారు ఎక్కుంటావు కాగితాలు మారిపోయింది మున్నా నేను నీతోనే ఉన్నాగా లాలా వీడే వీడేదో మోసం చేసిండు వీడు మోసాడు లాలా లాలా నాకేం తెలియదు నేనే మున్నాని మున్నా నేను నేను మున్నాని నేను లాలా నేను మున్నాని మున్నా మేము నేను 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 మున్నాని లాలా మున్నా ఎవడో నాకు తెలుసు మున్నా గ్యారంటీ వీళ్ళిద్దరిలో ఒకటే ఏ ఆగండి

వాడిద్దరు కలిసిపోయ్రా నిన్ను ఎల్లి పప్పని గుండోడా చెప్పా విన్నావా విన్లా నన్ను తీసుకెళ్ళి రూమ్లో పనిచేస్తావు ఎందుకు బలుపురా నీకు ఓకే లాలా నిన్ నీకు ముందే చెప్పాను నువ్వు మా ఇద్దరిని కలిచేస్తావు నిన్ను మా డాడీ కాల్చేస్తాడు మా డాడీని శక్షన కానీ కాల్చేస్తాడు శక్షనగా నీకు కాల్చేస్తావు యాస్ ఓంతసత్ అందులో బుల్లెట్ నేనే తీసేసా నీ బుల్లెట్ నేను తీసేసా అందులో బుల్లెట్ నేను తీసేసా క్రాచ మీ ఎవరి దగ్గర బుల్లెట్లు లేవు నా దగ్గర ఉన్నాయి ఈసారి గురి చూసి కాల్చారు మూడు బుల్లెట్లు అయిపోయాయి నాలుగో బుల్లెట్ నీకు అన్నా చెట్టు లేకున్నా కాయత్తకాల్చేమన్నా నువ్వు మామూలు వలసి కాదు నా అర్చునటివి మొత్తం అందరికీ ఉఠావు సబ్జావు రారా లాలా